ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 98వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన తర్వాత అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. సౌందర్య లహరిలో కనుక శ్లోకాలు మనం తీసుకుని పారణ చేసినట్లయితే వాళ్ళకి కోరికలు నెరవేరి సర్వదా ఆనందంగా ఉంటారు, అమ్మదయతో ఆనందంగా ఉంటారు అని చెప్తూ ఉన్నారు. అది ఆ కోరిక సంతానం కావాలని, తర్వాత కోర్టు సమస్యలు అవనివ్వండి, భర్త దూరదేశాల్లో ఉద్యోగం చేస్తుంటే వాళ్ళు క్షేమంగా ఉండాలని, తర్వాత ఇంట్లో కొంతమంది భర్తలు ఏడిపిస్తూ ఉంటారు కదా వేరే వ్యసనాల వల్ల, అవి మానేసి వాళ్ళు హ్యాపీగా ఉండాలన్నా, తర్వాత ఇంకా పిల్లలు చదువు సరిగ్గా చదువుతూ ఉండరు, మందబుద్ధితో ఉంటూ ఉంటారు, సరిగ్గా వాళ్ళకి మాటలు రాని వాళ్ళు ఉంటారు, కవిత్వం బాగా రావాలి అన్న, తర్వాత ధనము బాగా కావాలన్నా, ఇలా ఆరోగ్యము, ఇలా ఎవరికి ఎటువంటి కోరిక ఉన్నా మనం సౌందర్యలహరిలో శ్లోకాలు తీసుకుని కనుక పారణ చేసినట్లయితే వాళ్ళ కోరికలు తీరడమే కాకుండా అమ్మవారు సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారని చెప్తూ ఉన్నారన్నమాట. ఈ 98వ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే పురుషులకు వీర్యవృద్ధి, స్త్రీలకు గర్భధారణ జరుగుతుందని చెప్తూ ఉన్నారు. అయితే ఈ శ్లోకంలో శంకరులు శ్రీదేవి పాద పరిశుద్ధి చేసిన జలము మహిమను, పాదతీర్థమును గురించి చెప్పారనమాట. తత్వజ్ఞాన ప్రాప్తికే ఉపాసకుడు ప్రార్థించే శ్లోకం గురించి మనము 98 శ్లోకం గురించి మనము విందాము. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజనజలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం. ఇది శ్లోకం అన్నమాట. పదవి విభాగం ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే చూద్దాం. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిభేయం విద్యార్థి తవ చరణ నిర్ణేజనజలం ప్రకృత్య మూకానాం అపి చ కవితాకారణతయా కథ దత్తే వాణీముఖకమలతాంబూలరసతాం. తర్వాత టీకా గురించి అయితే మనము విందాం. మాతః అంటే తల్లి, కలితాలక్తకరసం కలిత అంటే కలిసిన, అలక్తక రసం లత్తుక రసము కలదియు పూయబడిన లాక్షారసము కలదగు శ్రీపాదములు క్రింది పెదవి ఎర్రగా మెరయడానికి వాటికి లత్తుక రసాన్ని సైరంధ్రులు పూస్తారు. తవ నీ యొక్క చరణ నిర్నేజన జలం, చరణ అంటే పాదములను, నిర్నేజన కడిగిన, జలం నీటిని, విద్యార్థి విద్యలను అర్జించుచున్న వాడైన బ్రహ్మ విద్యను అర్జించు. అహం నేను, కథాకాలే ఏ కాలమునందు పుట్టినది మొదలుగా చనిపోయే వరకు ఉన్న ఏ కాలంలో పిబేయం త్రాగుదునో కథయ చెప్పుము. తత్ ప్లస్ చ తచ్చ ఆ జలము ప్రకృత్య స్వభావము చేతనే మూకానాం ప్లస్ అపి మూగవానికి సైతము మాట్లాడడం వినడం అనే వాటిని పెద్దల వల్ల నేర్చుకోలేని వారికి కూడా. కవిత కారణతయ కవితము రచించడానికి కారణము అవ్వడం వల్ల వాణి ముఖ కమలా తాంబూల రసతాం వాణి సరస్వతీదేవి యొక్క ముఖ కమల ముఖ పద్మమునందరి తాంబూల రసతాం తాంబూల రసముగా అగుటను కదా ఎప్పుడు దత్తే ధరించుచున్నదో. ఇక ఈ శ్లోకానికి తాత్పర్యం గురించి అయితే మనము విందాము. తల్లి జగన్మాత సహజంగానే చెవిటివానికి వినే శక్తిని, మూగవానికి మాట్లాడే శక్తిని కలిగించేదై, కవితా రచనా శక్తిని ప్రసాదించేదై సరస్వతీదేవి ముఖమునందలి తాంబూల రసము వంటిదైన లత్తుక రసంతో కలిసిన నీ పాదములు కడిగిన జలమును విద్యార్థినైన నేను మరణించే లోపల ఏ సమయంలో త్రాగగలుగుదునో చెప్పుము. త్రాగే అదృష్టము ఎప్పుడు కలుగుతుందో చెప్పు. అమ్మ పాదములు కడిగిన నీరు అనగా పాదోదకము, పాదతీర్థము మూగవానికి సైతం మాట్లాడే శక్తిని కలిగిస్తుంది. పూర్వానుభవము సామర్థ్యము లేకపోయినా వారికి కవిత్వాన్ని రచించే శక్తిని ప్రసాదిస్తుంది. అమ్మ పాద నిర్ణయ జనజలం సరస్వతీదేవి ముఖకమలంలోని తాంబూల రసం వంటిది. అటువంటి అమ్మ పాదములు కడిగిన నీటిని బ్రహ్మ విద్యను నేర్చుకునే విద్యార్థినైన నేను నా జీవితకాలంలో ఎప్పుడు త్రాగగలుగుదునో అని శంకర్లు తన మనసులోని ఆకాంక్షను ఈ శ్లోకంలో వెల్లడించారు. ఈ పాద నిర్నేజన జలాన్నే మనము పాదతీర్థము అంటాం. మనం గుడిలోకి విడితే తీర్థము ఇచ్చి ప్రసాదము ఇస్తారు. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకృత్ శ్రీదేవి పాదోదకం పావనం శుభం. పాపక్షయ కృత్ శ్రీదేవి పాదోదకం పావనం శుభం.
అంటూ తీర్థాన్ని పుచ్చుకుంటాం. తీర్థ మహిమ వల్ల అకాలంలో వచ్చే మృత్యువు పోతుంది, వ్యాధులన్నీ నశిస్తాయి, పాపాలు పోతాయి. పాదతీర్థము పవిత్రమైంది, శుభంకరమైంది. ఇక మనం శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి కూడా అర్థమైతే విందాం. మొదటిదైతే విందాం. కదాకాలే మాత కథయా. కదాకాలే అంటే ఏ కాలముననో అని భావం. పుట్టుక నుండి చనిపోయే వరకు ఉండే ఈ జీవితకాలంలో ఏ సమయంలో ఆ అదృష్టం లభిస్తుందో మాతః అంటే ఓ తల్లి అని సంబోధనం. కథయ అంటే చెప్పు. అమ్మ, నీ పాదములు కడిగిన నీటిని, పాదతీర్థాన్ని నేను ఏ సమయంలో పుచ్చుకోగలుగుతానో చెప్పు అని ఒక విధమైన ఔత్సుక్యముతో ఉపాసకుడు దేవుని ప్రశ్నిస్తూ ఉన్నాడు. పాద నిర్ణయజన జలాన్ని త్రాగే అదృష్టము త్వరగా తనకు కలగాలని ఆకాంక్ష ఇందులో వెల్లడవుతోంది. ఇంకా రెండోదైతే మనం విందాం. కలితాలక్తక రసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ణయ జన జలం. చరణ నిర్ణయ జన జలం అంటే చరణ నిర్ణయ జన జలం అంటే పాదములు కడిగిన నీరు. అమ్మ పాదాలు సహజంగానే ఎర్రగా తామర పద్మాల్లా ఉంటాయి. పైగా వాటికి లక్తుక పూయబడింది. అందువల్ల అవి మరింత ఎర్రగా ఉన్నాయి. కలితాలక్తక రసం, కలిత అంటే కలిసిన, అలక్తక రసం అంటే లాక్షారసం కలిగినవి. అంటే అమ్మ పాదాలకు లత్తుగా పెట్టబడింది. లత్తుగా పెట్టిన అమ్మ పాదాలను కడిగినప్పుడు వచ్చిన ఎర్ర నీటిని కదా పిబేయం అంటే ఎప్పుడు త్రాగుతానో అని కోరిక. విద్యార్థి అంటే విద్యలను ఆర్జించున్నవాడు. బ్రహ్మ విద్యను కోరి ఆ విద్యార్థి శంకరాచార్యుల వారే లక్తుక పూయబడిన దేవి పాదములు కడిగిన నీటిని త్రాగే అదృష్టము ఎప్పుడు వస్తుందో అని శంకర్లు తన అభిష్టాన్ని దేవికి వెల్లడించారు. ఇక మూడోదైతే విందాం. ప్రకృత్యా మోకానామపి చ కవితాకారణతయ. అమ్మవారి పాదజలము త్రాగడం వల్ల ప్రయోజనముంది. ఆ జలములు ప్రకృత్యా అంటే సహజంగానే, మోకానామపి అంటే మోగవానికి కూడా, కవితాకారణములు మోగవానికి మాటలు రావు. వారు ఎవరి నుండి నేర్చుకోవడం కుదరదు. అయినా అటువంటి మోగవానికి కూడా అమ్మ పాదజలములు పానము చేస్తే కవిత్వము చెప్పే శక్తి వస్తుందట. ఎందుకంటే అమ్మ పాద ప్రక్షాళన జలమును త్రాగిన మోగవాడైన మూగుడు కవి అయి అమ్మవారిపై 5 శతకములు మూక పంచశతిని రచించాడు. అందువల్ల మగవానికి సైతం అమ్మ పాదజలము త్రాగితే కవిత్వం వస్తుందని తెలుస్తోంది. ఇక నాలుగవదైతే మనము విందాం. కదాదత్తే వాణి ముఖ కమల తాంబూల రసతాం. వాణి ముఖ కమలం అంటే సరస్వతీదేవి ముఖపద్మం అని భావం. తాంబూల రసతాం అంటే తాంబూల రసములా ఎర్రగా అవడం అని భావం. అమ్మ పాదములు కడిగిన నీరు సరస్వతీదేవి ముఖమందలి తాంబూల రసం వంటిదని శంకరులు తెలిపారు. భగవతి పాదారవింద పాదిజలము లత్తుకతో కలిసి ఎర్రనై కవితాహేతువై కవీశ్వరుల ముఖములలో ఉంటూ సరస్వతీదేవి వదన తాంబూల రసం వలె ప్రత్యక్షంగా భాసిస్తుందని భావం. కాళిదాసు వంటి వారు సరస్వతీదేవి ముఖపద్మంలోని తాంబూలాన్ని తినడం వల్ల మహాకవులయ్యారని ప్రసిద్ధి. అమ్మ పాదములు కడిగిన నీరు లత్తుక రసం వల్ల ఎర్రగా ఉండి సరస్వతీదేవి తాంబూల రసం వలె ఎర్రగా ఉంటుందని చెప్పబడింది. అమ్మ పాదజలము పానము చేస్తే సరస్వతీదేవి నోటిలోని వాగ్విలాసాలతో సహజ సమానమైన సూక్తుల ప్రవాహము ఉదయించడానికి కారణమవుతుందని ఈ శ్లోకము సారాంశం అన్నమాట. జగన్మాత పాదపద్మములు కడిగిన నీరు లత్తుకతో కలిసి ఎర్రగా నుండి కవిత్వ రచనకు కారణమవుతుంది. మరియు విశ్వరుల ముఖాల్లో ఉంటూ సరస్వతీదేవి ముఖతాంబూల రసం వల్లే విలసిల్లుతుంది. అటువంటి కవి పుంభావ సరస్వతిలా ప్రకాశిస్తాడని భావం. జగన్మాత పాదములు కడిగిన నీటికి తీర్థానికి అంత మహిమ ఉంది కాబట్టి శంకర్ల అమ్మ పాద నిర్నేజన జలాన్ని కావాలని ఈ శ్లోకంలో కోరారు. అయం విద్యార్థి అనడం వల్ల శంకర్లు ఈ స్తోత్రాన్ని తాము విద్యార్థిగా ఉన్నప్పుడు రాశారేమో అనిపిస్తుంది. మొత్తంపై దేవి పాద్యోదకము సరస్వతి ముఖ తాంబూల రసం వలె సకల వైద్య నైపుణ్యాన్ని కవిత్వాన్ని ప్రసాదిస్తుందని ఈ శ్లోక సారాంశం అన్నమాట. ఇక ఈ శ్లోకాన్ని 16 రోజుల పాటు పారాయణ చేయాలి, రోజుకి 1000 సార్లు చొప్పున. తర్వాత పారణ చేసిన అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. ఈ విధంగా 98వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 99వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ.